News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం I Polavaram GMC Balayogi కాలనీలో రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇందిరా A one గ్రూప్ ఆఫ్ అధినేత చంటిబాబు ఆధ్వర్యంలో మహిళల సమక్షంలో rakshabandhan వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆరుబాయి మాట్లాడుతూ అనురాగం, ఆప్యాయత, అనుబంధాలకు ప్రతీక ఈ వేడుకని, చేతికి రాఖీ కట్టినా కట్టకపోయినా ప్రతి ఆడబిడ్డని మన ఇంటి బిడ్డగానే గౌరవించి అక్కా చెల్లెళ్లు గౌరవ మర్యాదలు కాపాడి వారి ఉజ్వల భవితకు చేయూతను అందిద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం అనంతరం పాల్గొన్న మహిళలకు విందు భోజనాన్ని ఏర్పాటు చేసి వారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాశీ మునుకుమారి, సుంకర నాగబాబు, జి రామారావు, వీరవేణి, మల్లేశ్వరి, హైమ, మంగాదేవి తదితరులు పాల్గొన్నారు.
రాఖీ పండుగ శుభాకాంక్షలు. అసలు రాఖీ పండుగ ముఖ్య ఉద్దేశం, ఈ కాలం నాటి ముఖ్య ఉద్దేశం, మా అమ్మగారు నాకు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, తల్లిదండ్రుల తర్వాత చెల్లికి అక్కకి ఒక తమ్ముడు ఒక బంధంగా ఉండడానికి, నేనున్నాను నీకేమీ కాదని చెప్పడానికి, ఒక రక్షణగా నిలవడానికి అన్న ఎప్పుడు చెల్లికి కట్టాలి, నేనున్నానని చెప్పే భాగంగా ఇది ముఖ్య ఉద్దేశం అని చెప్పే అనుబంధం ఇది. తర్వాత ఒక బంధం అనుబంధంగా మారడానికి అదొక సన్నివేశం. అలాగే తమ్ముడికి చిన్నగా ఉన్నప్పుడు తమ్ముడిని అన్ని ఆలనా పాలనా చూసుకోవడానికి అక్కగా నేనున్నాను రా తమ్ముడు అని చెప్పే బంధం ఈ రాఖీ బంధం. నాకు ఈ బంధాన్ని అనుబంధంగా మా ఎవరైతే మా పెద్ద అక్క గారు ఉన్నారో ఈవేళ నా బంధాన్ని అనుబంధంగా మార్చారు. ఈ రాఖీ పండుగని ఎంత అన్నాదమ్ములుగా ఉన్నామో, అన్నాదమ్ములుగా కాదు, అక్కా చెల్లెలుగా కాదు, అనుబంధాలుగా ఉండాలని ముఖ్య ముఖ్య ఉద్దేశం ఉంది కాబట్టి అలాగే ఈ రాఖీ బంధాలు ఎప్పుడు కూడా మా బంధాలు ఇలాగే ఉండాలని మరీ ముఖ్యంగా మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. వినయ్ గారు ఈ బాటిల్ తెచ్చి చాలా జాగ్రత్తగా ఉంచాను మీకు. కేసు అవ్వగొట్టగారు.